రాష్ట్ర ఐక్యతా దినోత్సవం సందర్భంగా శుక్రవారం సాంగారెడ్డి జిల్లాలో పోలీ శాఖ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ కే రన్ ఉత్సాహంగా జరిగింది ఈ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ సంయుక్తంగా ప్రారంభించారు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం నుండి ఐబీ వరకు విద్యార్థులు పోలీసులు సిబ్బంది పాల్గొని జాతీయ ఏకతా సందేశాన్ని ప్రజలకు చెరవేశారు ఈ సందర్భంగా ఎస్పీ పరితోష్ పంకజ్ మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారత రాష్ట్రాల ఐక్యతకు చేసిన సేవలు అపారం చేస్తామని ఆయనను మహాత్మా గాంధీ సర్దార్ రెడ్డి పిలిచారని తెలిపారు తెలంగాణ విమోచనలో ఆయన పాత్ర విశిష్టమని అన్నారు అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ సర్దార్ పటేల్ స్ఫూర్తితో దేశ సమగ్రతను కాపాడుతూ భిన్నత్వంలో ఏకత్వాన్ని ప్రతీకగా నిలవాలని పిలుపునిచ్చారు కార్యక్రమంలో పోలీసు అధికారులు ప్రభుత్వ సిబ్బంది విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు

বিজু বি জু বিুনি বিজুনি বিু వెరీ నైస్ సో థ్యాంక్ యూ ప్రతి ఒక్కరు ఎక్స్ప్లెయిన్ టు యూన్ వెరీ బ్రీఫ్లీ సో టుడే ఈ రోజు మనకి రాష్ట్రీయ ఏక్తా దివస్ ఈరోజు థర్టీ ఫస్ట్ అక్టోబర్ రాష్ట్రీయ ఏక్తా దివస్ అని చెప్పి మనకు ఇది చేయడం జరిగింది సో ఎందుకు ఈ రోజు థర్టీ ఫస్ట్ అక్టోబర్ రాష్ట్ర హితా దివస్ అంటే తెలుసా మీకు ఎనివన్ ఈ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం ఓకే సో ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ లో థర్టీ ఫస్ట్ అక్టోబర్ రోజు ఈయన జన్మించడం జరిగింది సో ఈ రోజుకి మనకి వన్ ఫిఫ్టీ ఎయిత్ బర్త్వర్సరీ తనది సో అంత మహనీయుడు హీఈస్ అ ఫ్రీడమ్ ఫైటర్ తెలుసా సో హీఈస్ అ ఫ్రీడమ్ ఫైటర్ ఎందుకు సో ఎందుకు అదాన్ని మనము ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటాం గుర్తు చేసుకుంటున్నాం అని అంటే హీఈ్ కాల్ ది ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఎందుకని అంటే మన భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడొచ్చింది స్వతంత్రం సో నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో వచ్చినప్పుడు చాలా ప్రిన్స్లీ స్టేట్స్ మేము ఇండియన్ యూనియన్ లో మేము అని చెప్పి వాళ్ళు అన్నారు సో ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ప్రిన్స్లీ స్టేట్స్ ఉంటే మేము అందరం కలవమని చెప్తే అప్పుడు సర్దార్ పండిత్ జవహర్లాల్ నెహ్రూ అండ్ సర్దార్ వల్లభాయ్ పటేల్ సారథ్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇనిషియేటివ్ గారు ఇనిషియేటివ్ తీసుకొని మొత్తం రా మన భారతదేశాన్ని ఒక పైకి తీసుకొచ్చి ఎక్కడ కూడా ఒక చిన్న ముక్క మన చిన్న భారత భూభాగం చిన్న ముక్క కూడా వేరే చోటికి వెళ్ళకుండా మొత్తం మన భారతదేశాన్ని ఒక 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 జాతిని ఒక మతాన్ని అన్ని సంబంధం ప్రాంతానికి సంబంధం లేకుండా మొత్తం మన ఇండియాని ఒక గ్రూప్ లాగా యూనిటీగా చేసి మన మొత్తం హోల్ ఇండియాని భారత గవర్నమెంట్ కి ఇవ్వడం జరిగింది సో కాబట్టి అతను అంత అంత అందులో లాస్ట్ లాస్ట్ ఓవరు ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ప్రిన్స్లీ లో లాస్ట్ కింగ్ ప్రిన్స్లీ స్టేట్ ఏది అనెక్స్ అయింది ఇండియన్ యూనియన్ లోకి హైదరాబాద్ ఇది మనమున్న ప్రాంతం మనమున్న ప్రాంతం నిజాం మీర్ ఉస్మాన్ అలీ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ సో తను ఏం చేశాడు మేము ఇండియాలో జాయిన్ అవ్వము అని అని అంటే ఆపరేషన్ పోలో ద్వారా నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్లో మనకి ఇండియాకి మన ఈ భారతదేశానికి విలీనం చేయడం జరిగింది మన హైదరాబాద్ స్టేట్ ని కాబట్టి అంత గొప్ప మహనీయుడు మన భారతదేశానికి ఒక సమైక్యత ఒక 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 ప్రాంతీయతని తీసుకువచ్చి ఒక సద్ ఒక యూనిటీని తీసుకురావడం జరిగింది కాబట్టి మనము ఈ రోజు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి రాష్ట్రీయ దివస్గా మనం జరుపుకుంటున్నాం సో అర్థమైందా సో మన ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఎవరు ఎస్ సో ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ ని మనం ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలి మహాత్మా గాంధీని ఎలా అయితే గుర్తుపెట్టుకుంటామో భారతదేశ ఫ్రీడమ్ ఫైటర్స్ ఎలా అయితే గుర్తు పెట్టుకుంటామో భారత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన భారతదేశానికి అందించినటువంటి గొప్ప మహనీయులు సో ఆయన దృష్టిలో పెట్టుకొని నర్మదా రివర్ పైన గుజరాత్ రాష్ట్రంలో ఒక పెద్ద హయ్యెస్ట్ టారెస్ట్ స్టాచ్యూ ఇన్స్టాల్ చేశారు తెలుసా ఐడియా ఉందా ఉందా లేదు నర్మదా రివర్ మీద ఇన్స్టాల్ చేయడం జరిగింది సార్ సార్ అంత పెద్ద స్టాచ్యూ ఇన్స్టాల్ చేయడం జరిగింది సో వారందరూ వారి యొక్క ఆలోచనలు వారి యొక్క ఆశయాలను మనం స్ఫూర్తిగా తీసుకొని మనము మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరికి కోరుకుంటూ సో ఈ రోజు ఈ ర్యాలీని మన జిల్లా ఎస్పీ సార్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ వారి టీమ్ తోటి సారథ్యంలో ఈరోజు ప్రారంభం చేసుకుంటు చేసుకుంటున్నాము సో ఇక కార్యక్రమానికి విచ్చేసినటువంటి పట్టణ ప్రాంత ప్రజలకి పెద్దలకి సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్ కి డిఎస్పి గారికి తర్వాత మనకు తహసీల్దార్ గారికి సో పూన వేణు గారికి ఇతర ఇతర ప్రాంతీయ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అందరికి స్కూల్ మేనేజ్మెంట్ కి అండ్ అట్లాగే వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సో ఈ ఒకసారి మన జిల్లా ఎస్పి సార్ గారిని మాట్లాడుతుందిగా గవర్నర్ అడిషనల్ కలెక్టర్ గారు అడిషనల్ ఎస్పి గారు డిఎస్పి సంగారెడ్డి గారు డీన్ ఐఐటి హైదరాబాద్ Then, पुना अंदर यूथ लीडर्स इकड़ वूडेंट टीचर्स अंदर की नमस्कार सो आल्फ यू नव अवेर आफ् द इश्यू इनको यूनिटी रन सेलिब्रेट आलरे अडिशनल कलेक्टर हेव ह्रीफ यू यू रिगार दु दिन फिफ्टी बर्थ आनीवर्सरी आफ् सरदार वल्ल भाई पटेल సో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇస్ అ నెమినెంట్ పర్సనాలిటీ ఇన్ ఇండియన్ హిస్టరీ అండ్ నీ వాజ్ అ ఫ్రీడమ్ ఫైటర్ సో ఆల్రెడీ మెనీ ఇన్ఫర్మేషన్ ఆర్ ప్రొవైడెడ్ బై అడిషనల్ కలెక్టర్ గారు ఎందుకు మేము చేస్తున్నాము బై వాట్ ఈస్ ఇట్ వాట్ వాజ్ హీస్ కంట్రిబ్యూషన్ ఇన్ ద ఇంటిగ్రేషన్ ఆఫ్ నేషన్ అది మన ఆల్రెడీ చెప్పారు ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ప్రిన్సిపల్ స్టేట్ కి ఇంటిగ్రేట్ చేశారు యూనియన్ ఆఫ్ ఇండియాలో బికాస్ ఆఫ్ దాట్ హీఈ కాల్డ్ ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఇంకా ఆల్రెడీ ఏమేమి ఇన్ఫర్మేషన్ అడిషనల్ కలెక్టర్ గారు ఇచ్చారు అపార్ట్ ఫ్రం దట్ ఇన్ఫర్మేషన్ గివెన్ టు హిమ్ బై మహాత్మా గాంధీ ఎందుకు ఇచ్చారు గాంధీ గారు బికాస్ హీ వాజ్ ఆర్గనైజర్ హీ వాజ్ అ వెరీ గుడ్ లీడర్ అండ్ గుడ్ ఓడిటర్ అండ్ హీ ఆర్గనైజ్ సత్యాగ్రహ మూవ్మెంట్ గాంధీ గారు सत्याग्रह मूवेंट नईन स्टार्ट तरह खेड़ा सत्याग्रह बारदोली सत्याग्रह सरदार वल्लभ भाई पटेल सो बिकॉज ऑफ़ हिज लीडरशिप क्वालिटी ही सरदार भाई महात्मा गांधी थिंक हिवाज कॉल ऑफ इंडिया यू आर अवेयर ऑफ प्लेड अ मेजर रोल इन यूरोप इन द इंटीग्रेशन Same in the same manner, Sadar Vallabhbhai Patel played an important role in the integration of Union of India. So because of that, he was called Bismarck of India. And apart from that, he was the first Deputy Prime Minister of India and first Union Home Minister. So because of all these things, he tried to unite India. In the memory of Sadar Vallabhbhai Patel, on the occasion of 150th birth anniversary. ఇండియా ఇన్ పులిస్టేషన్ వీఆర్ ఆర్గనాయి రన్ ఫర్ యూనిటీ ప్రోగ్రామ్ టూ శో ద యూనిటీ అండ్ ఇంట్ అవర్ నేషన్ సో థ్యాంక్ యూ ఫర్ కమింగ్ హయర్ అండ్ ఇన్జ నంబర్ అండ్ పార్టీస్ థ్యాంక్ యూ కెన్ స్టార్ట్ ప్రోగ్రామ్ జయ హింద